ఖమ్మం నగరం ఇరవై ఐదవ డివిజన్ బస్తీ దవాఖానా వద్ద రోగులు ఆందోళన చేపట్టారు. విషజ్వరాలు విజృంభిస్తున్న తరుణంలో భారీగా రోగులు వస్తున్నా మందులు అందుబాటులో లేవు. ప్రైవేటు ఆసుపత్రులకు వెళితే వేలాది రూపాయలు చెల్లించుకోవాల్సి వస్తుందని ఆవేదన చెందారు. సరిపడా మందులను అందుబాటులో ఉండాలని స్థానికులు డిమాండ్ చేశారు.
ఆ, నేను డాక్టర్ అశ్విని అండి. ఇది తపాలగూడెం బస్తీ దవాఖానా, ట్వంటీ ఫిఫ్త్ డివిజన్, మేదర్ బజారు. ఇక్కడ జనరల్గా నాకు ఓపీ సెవెంటీ ఎయిటీ వరకు వస్తారు. ఆ, మందులు అంటే ఇప్పుడు ఫ్లడ్స్ రావడం వల్ల కొంత కొరత ఉంది, కానీ జనరల్గా మేము ఇండెంట్ పెట్టంగానే ఒక రెండు రోజుల్లో వస్తాయి. కొన్ని మెడిసిన్స్ అంటే మాకు ఉంది ప్యాంటాప్, ఆ- ఆ మెడిసిన్ మాత్రం కొంచెం ఆ, కొరత ఉంది. అది మేము చెప్తున్నాము అధికారులకి, వాళ్ళు కూడా మాకు పంపిస్తూనే ఉన్నారు. వాళ్ళు ఉన్నదే ఉన్నంత పంపిస్తూనే ఉన్నారు. ఇంకా కొన్ని ప- పంపాల్సింది ఉంది. ఇప్పుడు కూడా ఇండెంట్ పెట్టాము, ఇంకో మూడు రోజుల్లో వస్తాయి అని చెప్పారు. పేషెంట్స్కి మేము ఆ, చెప్పాము ఇంకో మూడు రోజుల్లో వస్తాయి అని, వాళ్ళు కూడా మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ బ్లడ్ టెస్ట్లు కూడా అన్నీ జరుగుతున్నాయి. డెంగ్యూ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అవి కాబట్టి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఈ టెస్ట్లు ఇక్కడ చేసి ఇక్కడ పాజిటివ్ వచ్చిన వాళ్ళకి మా గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడము, అక్కడ ట్రీట్మెంట్ చేపించడము, మనంతలో అయిన ట్రీట్మెంట్ మనం కూడా చేపించడము, అలాంటివి ఇక్కడ అవుతూనే ఉన్నాయి.
బీపీ ట్యాబ్లెట్లు లేవు అంటున్నారు, గ్యాస్ ఫామ్ అయినా లేవు, మరి ఏ మందులు లేవా, ఒక టానిక్ లేదు, దగ్గులు ఎత్తే. మరి ముసలోళ్ళం అంత లెక్క నుంచి వస్తున్నాం మేము కాళ్ళ నొప్పులతోటి.
కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, గ్యాస్ పాము,
మరి ఏమి ఇవ్వకపోతే జీతాలన్నీ ఇస్తారా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి? ఈ ముసలోళ్ళకి మందులు ఇవ్వకుండా జీతాల వరకు ఇస్తాండి ఆయన.
కాళ్ళ పాములు, కాళ్ళ నొప్పులు,
మరి మా మాకు దగ్గర బతకాలిగా, మందులు లేనిది ఏం పెట్టి బతుకుతాం?
గ్యాస్ పాము, నడుము నొప్పులు,
మరి ముసలోళ్ళకి ఒక పూట బోలేకపోయినా బతకలేస్తారు, కానీ మందులు లేకపోతే బతకలేరు.
నొప్పులు, నొప్పులు రోగాలు అన్నీ వస్తాయి.
మరి మందులు లేకపోతే అసలు బతకలేరు.
అంటండి ఇవి కొనుక్కోమంటే మా పేదవాళ్ళు ఏం కొనుక్కుంటామండి? నడుము నొప్పులు మాత్రలు, జ్వరం మాత్రలు, బీబీ మాత్రలు, టైరర్ మాత్రలు ఇవన్నీ లేవు, బయట కొనుక్కో అంటాను.
మరి
పేదవాళ్ళు ఏం అక్కడి నుంచి కొనుక్కుంటున్నామండి?
ఇప్పుడు అంత లెక్క ముసలోళ్ళు బోరనే ఎడబెట్టి హాస్పిటల్ వీడికి వచ్చినా లేవాయే.
ముసలోళ్ళు ఏం కొనుక్కుంటాం? నడుము నొప్పులు ఇవన్నీ ఉన్నాయి, లేవు అంట. మేము ఏడికి పోవాలండి? ఏం కొనుక్కోలేస్తాం మేము?
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, గ్యాస్ పాము నొప్పులు, మెడల నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఆ కండ నరాలు గట్టిగా పట్టేస్తున్నాయి. ఏం చేసాము మేము? నడవలేక కూడా చేతకాట్లే. పోదామన్నా కూడా వంద వంద రెండు వందలు అడుగుతారు. ఏడ నుంచి ఉన్నాయి మా దగ్గర డబ్బులు? మేము పెట్టలేస్తామా? మాకు ఏమైనా చేతనవుతుందయ్యా?
ఏ ఆటోలు కూడా డబ్బులు లేవు. ఏ ఏం వస్తున్నాయి? ఏం డబ్బులు? ఏం కష్టం చేస్తున్నామని మాకు డబ్బులు వస్తున్నాయి చెప్పండి. యాడ నుంచి పెట్టం? మాకు నా మందులు సాయం చేయాలండి సాయం.
ఎందుకు పెట్టాలి హాస్పిటల్ ఇక్కడ అసలు? మేము అక్కడ పెద్ద హాస్పిటల్కే పోదుంగా. ఎందుకు పెట్టారు? మేము చేతగాని వాళ్ళం ఎటు దగ్గరైనా వస్తున్నాం, ఏ మందులు లేవు అంటున్నారు. ఆడికి పో, పెద్ద హాస్పిటల్ పో అంటే మరి ఏడ ఉండదనే వచ్చింది. ఏ మందులు లేకపోతే ఎందుకు పెట్టారు అసలు ఏడ హాస్పిటల్? పెద్ద హాస్పిటల్ పోండి అంటున్నారు.
बस्ती दवाखाने में नज़दीक में है बोल को लोग खुश से है, मगर यहाँ कुछ भी नहीं देते हैं। टेस्टिंग करे तो भी रॉन्ग रिजल्ट आते बोल को बहुत न्यूज़ सुनी मैं। टेस्ट शुगर है तो नहीं है बोल को आता है, नहीं है तो है बोल को आता है। यहाँ लिखने वाले भी आदमियाँ नहीं है तो बेटा को टाइम वेस्ट करता है हमारा। आए साथ ही आदमियाँ नहीं रहते हैं, बट बैठो वेटिंग करो वो ये बोल को बोलते हैं, सीधा नहीं है। गैस्ट्रिक प्रॉब्लम सब सबको प्रॉब्लम है आजकल। Gastric problem becomes heart attack. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చూడండి అంటే గ్యాస్ టాబ్లెట్లు ఇవ్వమంటున్నారు. నైట్ నాటి వాడు చచ్చినా పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. అందుకే కొంచెం మీరు సీరియస్గా యాక్షన్ తీసుకొని మాకు ఇప్పుడు వర్షాకాలం అందరూ డెంగ్యూ జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్ అన్నీ వస్తూ ఉన్నాయి. దీనికి కూడా చిన్నపిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటాం మేము హాస్పిటల్కి. సమయానికి ఇక్కడ దగ్గరలో ఉంది కనుక వస్తూ కనుక మీ టాబ్లెట్స్ అవి సరఫరా చేస్తే మాకు కూడా ప్రాణాలు రక్షించిన వాళ్ళు అవుతారు మీరు. దయచేసి ప్రభుత్వానికి మాకు అన్ని సమకూర్చాలని ఇక్కడ కోరు.
కనీసం పారాసెటమాల్ లేకపోవడం అనేది చాలా బాధాకరం. చాలా లెటర్స్ పెట్టాము, డిఎంహెచ్ఓ గారికి అందరికీ పెట్టాము. మళ్ళీ ఇండెంట్స్ పెట్టండి మేము పంపిస్తామని చెప్పడం జరిగింది. బట్ స్టిల్ రాలేదు. చుట్టుపక్కల కంప్లైంట్స్, పేదవాళ్ళు, ఇది మా వార్డ్ అనేది చాలా బిలో పావర్టీ లైన్, అవన్నీ ఆలోచించే ఇక్కడ బస్తీ దవాఖానా పెట్టడం జరిగింది. బట్ స్టిల్ ఉపయోగం లేకుండా పోతుంది అన్నది ఒక కష్టంగా ఉంది చెప్పడానికే. దయచేసి ఇప్పుడు మారుతున్న క్లైమాటిక్ బ్యారియర్స్ వల్ల ఇబ్బందులే ఎక్కువ, మెడిసిన్స్ చాలా అవసరం ఉంది అందరికీ కూడా. ఇవాళ ఉన్నోళ్ళు లేనోళ్ళు అని లేదు. ఇవాళ ఖమ్మం ఉన్న పరిస్థితి ఇంకా బాధాకరంగా ఉంది. సో దయచేసి ప్రతి ఒక్క మెడిసిన్ ఈ బస్తీ దవాఖానాలో ఉండేటట్టు చేయండి అని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మంచి ఫ్యాకల్టీ పెట్టారు, కానీ అసలైన ట్యాబ్లెట్లు పెట్టకపోవటం, ట్యాబ్లెట్లు ఔషధాలు రాకపోవటం ఏంది? ఇది ప్రథమం కదా. ఇప్పుడు ఫ్లడ్లు వచ్చినాయి, అన్ని వచ్చినాయి, ఐబీబీ వాటి వల్ల అనేకమైన వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. మరి వైరల్ ఫీవర్స్కి ఔషధం అనేది లేకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఒకళ్ళు చెప్పేదా, మేము రోడ్డు మీదకి వచ్చేది వచ్చి చెప్పేదాకనా? ఇప్పుడు ఇంత ఇంత ఉన్నది అంటే ఆరోగ్య శాఖ అసలు పట్టించుకోవట్లేదా? ఇది ఎంత అవసరమైంది, ప్రథమమైంది. కాబట్టి దయచేసి మేము కోరుకునేది ఒక్కటే, తక్షణం ఫండమెంటల్గా చిన్న చిన్నవి చిన్న పేదలకు వచ్చే నీడెడ్ మెడిసిన్, ఆ నీడెడ్ మెడిసిన్ అన్నా ఇమీడియట్గా పంపగలరు. ఇది చాలా ఎమర్జెన్సీ కాబట్టి దయచేసి పబ్లిక్ని ఇబ్బంది పెట్టకుండా ముసలి ముతకోళ్ళు ఇప్పుడు ఇవాళ ఇవాళ కాలంలో ఎవరు పెన్షన్దారులే, తల్లిదండ్రులు ఎవరు కొడుకుల్ని చూడట్లే. చూడకపోతే అయ్యా ఇక్కడ ఉన్నది నా గవర్నమెంట్ చూస్తుంది అని చెప్పి వస్తున్నారు వస్తున్నారు వాళ్ళకి కాస్త ఇక్కడ వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ఈ రోజు అంత దీన పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి ఇమీడియట్గా నాకు రెండు మూడు రోజుల్లో ఇక్కడ పబ్లిక్కి సేవ్ చేయాలని చెప్పి మీరు ఔషధ గుణాలు పంపాలని ఇది రిక్వెస్ట్ అనుకుంటారా, ఏదన్నా డిమాండ్ అనుకుంటారా, ఏమన్నా అనుకోండి, ఇది అత్యంతమైన అవసరమైన పరిస్థితి కాబట్టి దయచేసి ఇది ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.
ఇప్పుడు చాలా సంతోషించాము. మందులు కూడా పక్కాగా ఇచ్చారు. ప్రభుత్వం రాకముందు, అంతకుముందు ప్రభుత్వం అన్ని సప్లై బాగానే చేసేది. ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు చేయటం లేదో, మరి డబ్బులు ఎందుకు కేటాయించడం లేదో మాకేం అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు వచ్చినా స్లిప్ రాస్తున్నారు, బయట తెచ్చుకుంటున్నారు. అసలు ఇక్కడ మాకు దవాఖాన ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు చిన్నపిల్లలకి జలుబు, మళ్ళీ చాలా రకమైన దగ్గు, జ్వరం వస్తున్నాయి. వాటికి కూడా టాబ్లెట్లు ఇవ్వకపోతే ఎట్లా అండి? ఇది ప్రభుత్వమే చూ చూడాలని మేము.